నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము చాలా చక్కటమైన ప్రదేశంలో వచ్చాము. ఇది ఒరిస్సా ప్రాంతానికి చెందినది. మనకు సుట్టుమెట్ట ఆపోజిట్గా మనకు ఈ ప్రాంతంలో మనకు లోపల మనకు బొర్రా కేవ్స్ ఉన్నాయి. ఆ కేవ్స్ చూడాలంటే ఒకసారి చూపిస్తాను ఫ్రెండ్స్, ఒకసారి చూడండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఎప్పుడైనా రావాలనుకుంటే ఈ లొకేషన్ సెండ్ చేస్తాం మా ఇన్స్టాగ్రామ్లోని, మీరు చూసి మీరు వచ్చి లోపల విజిట్ చేయవచ్చు. చాలా బాగుంది. ఒకసారి లోపల చూడండి ఫ్రెండ్స్, ఎంత గుహ అంటే మనకు ఎంత దాహమైన కానీ ఆకలి కానీ చల్లగా మనకు అనిపిస్తుంది ఇక్కడ వస్తే. లోపలలోనే మనం అంటే చాలా చూడటానికి చాలా మంచి ప్లేస్, ఎప్పుడు చూడలేని ప్లేస్ మనకి ఎగ్జాక్ట్గా మనం ఫీల్ అవుతాం చూసిన తర్వాత. అమ్మ బాబు, ఇలాంటి లొకేషన్ ఎప్పుడు చూడలేదు, మేము కూడా చూడాలని మనకు ఆతృత పడతాం అనమాట. అలాంటి లొకేషన్ ఫ్రెండ్స్. మనకి ఎంత ఆకలి దాహం వేసినా కూడాను మనకు ఆకలి దాహమైన కానీ మనకు అసలు అనిపించదు, ఎందుకంటే చాలా కూల్గా ఉంటుంది లోపల అనమాట. ఇంకా మనకు ఈ బయట నుంచి లోపల వెళ్ళటానికి మనకు ఒక 80 మీటర్స్ ఎలాగ ఉంటుంది, లోపల వెళ్ళిపోవచ్చు, చిన్న గుహ వరకు వెళ్ళిపోవచ్చు వెళ్ళాలనుకుంటే. కానీ లోపల వెళ్ళటానికి మాత్రం లైటింగ్ ఉంటే సరిపోదు, మనకి ఏదో టార్చ్ లైట్ కూడా పనికిరాదు. కొన్ని మన చెప్పులు మనకు ఉంటాయి కదా, టైర్స్ ఏమైనా కాల్చుకొని వాటిని లైటింగ్ రూపంలో లోపల తీసుకెళ్తే మనం చూడటానికి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, మనం చూడండి ఒకసారి లోపల మనకు టెంపుల్ లాగా చిన్న చేసి మనకి ఇక్కడ వర్షిప్ చేస్తుంటారు. అలా చేసి మనకు చాలా మంది వచ్చి వెళ్తుంటారు. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇదే మన ఆంధ్ర అయితే కానీ మనకి ఇంకా అభివృద్ధి చెందవలసింది అనుకుంటున్నాను. ఒకవేళ తప్పుగా చెప్పుంటే నన్ను క్షమించండి, ఒరిస్సా నుంచి కాదు కానీ ప్లేస్ మాత్రం చాలా సూపర్గా ఉంది మనం చూడడానికి. ఓకేనా friends? Okay, thank you friends.